హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంతకుముందు వీడియో నేను అప్లోడ్ చేశాను కదా, ఇది సెకండ్ పార్ట్ అండి. ఫస్ట్ పార్ట్ అది అయిపోయింది, ఇది సెకండ్ పార్ట్. ఎందుకంటే చాలా లెంత్గా అయిపోతుంది వీడియో అని నేను కట్ చేసి మళ్ళీ ఇది సెకండ్ పార్ట్ పెడుతున్నాను. తప్పకుండా ఆ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మనం ఆ వీడియోలో ఎంతవరకు వచ్చాము, ప్రసాదాలు తీసుకున్నాను, దాని గురించి చెప్పడానికి మీకు వివరిస్తున్నానండి. ఈ ప్రసాదాలు తీసుకున్నాను. మా చిన్న అక్కడ డబ్బులు ఇచ్చేసి వచ్చాడు. ప్రసాదాలు తీసుకొని మళ్ళీ సామాన్ పెట్టుకున్నాం కదా, మేము ఇంటికాంచి తీసుకొచ్చిన గిన్నెలు అలాగే రైసు అలా అవన్నీ ఉన్నాయి కదా, వాటిని అక్కడ బయట రేకుల షెడ్డులో పెట్టాం కదా, అక్కడికి వెళ్తామండి. ఇక చికెన్ కట్ చేసుకొని వంట చేసుకొని తినాలి కదా. నెక్స్ట్ అదేనండి, నేను నా దగ్గర ఉన్న చిల్లరతో నేను ఇక్కడున్న వాళ్ళకి డబ్బులు ఇచ్చాను. కొంతమందే ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాతకి వెళ్ళామండి. వాహన పూజలు అలాగే పెళ్ళిళ్ళు కూడా చేస్తారండి. చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. చాలా బాగా అనిపిస్తుంది వచ్చినప్పుడల్లా. ఇక్కడ చూడండి, బైక్స్ అలాగే ట్రాక్టర్స్ ఇవన్నీ పూజలు చేయించుకోవడానికే వచ్చారు ఆ రోజు మంచి రోజు అని. ఇప్పుడు ప్రసాదాలను మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉన్నాయో. నేనైతే రవ్వ కేసరి బాక్స్ నిండా రవ్వ కేసరి వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు కదా, పోనీలే డబ్బులు అని ఆ రవ్వ కేసరి బాక్స్ తీసుకొని వచ్చానండి. కానీ అది నాకు మాత్రం చాలా వరస్ట్ అంటే వరస్ట్గా ఉంది, టేస్ట్ ఘోరంగా ఉంది. అసలు టెంపుల్లో ఇలా టేస్టీగా చేయరు అనేది అయితే నాకు ఇదే ఫస్ట్ టైం ఈ టెంపుల్నే అనిపించింది. లడ్డు మాత్రం సూపర్ ఉందండి. ఈ రవ్వ కేసరి మాత్రం ఘోరంగా చేశారు అసలు. అది మళ్ళీ ఎట్లా ఉంది అంటే అంత తీగలు తీగలుగా వస్తుంది ఆ రవ్వ కేసరి ప్రసాదం. వేస్ట్గా ఇంకో లడ్డు తీసుకున్నా అయిపోయేది ఉండే, అసలు రవ్వ కేసరి వేస్ట్గా తీసుకున్నాం అనిపించింది నాకైతే. ఇది ఓపెన్ చేస్తాను చూడండి. ఇదేమో కొన్న పులిహోర అండి. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే లడ్డు ఒకటి తీసుకున్నాను, రవ్వ కేసరి ఒకటి తీసుకున్నాను. పిల్లలు తింటారు కదా, కొంచెం కొంచెం అయినా తింటారు అన్నట్టుగా నేను తీసుకున్నానండి. ఓకే, పులిహోర ఓకే పర్లేదు బాగానే ఉంది. రవ్వ కేసరి మాత్రం చాలా వరస్ట్గా ఉంది. అలాగే లడ్డు కూడా బాగానే ఉందండి. ఒక్క రవ్వ కేసరే బాగాలేదు, మంచిగా అనిపించలే, పిల్లలు కూడా తినలేదు అది, అసలు అనవసరంగా తీసుకున్నా అనిపించింది. చూడండి ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. నేనైతే ఈ బాక్స్ నిండా ఉంటుంది అనుకున్నా, అది ఓపెన్ చేయగానే అసలు చాలా ఘోరం అనిపించింది నాకు.
మనం పెట్టిన మనీకైనా కనీసం డబ్బుల మందమైనా రాలేదు, మళ్ళీ అలాగే టేస్ట్ లేదు అనిపించింది. ఆ స్పూన్ తోటి తీస్తుంటే ఇలా మంచిగా అనిపించలేదు, పిల్లలు కూడా తినేలేదు, మాకు కూడా నచ్చలేదు. ఎక్స్పెక్ట్ చేయలే, ప్రసాదం అంటే ప్రసాదం బాగుంటుంది కదా అని అనుకున్నా, బట్ అది బాగాలేదండి, నచ్చలేదు మాకు. అది పక్కన పడేసాం, ఇక ఎవలం తినలేదాన్ని పక్కన పడేసాం. నెక్స్ట్ లడ్డును కూడా తీసుకున్నాము. లడ్డును కూడా ఆ మనిషికి కొద్ది కొద్దిగా ఇచ్చాను నేనే. ఆ లడ్డు తీసుకొని తిన్నాము. అలాగే పులిహోర కూడా తిన్నాము. ఇలా ప్రసాదాల పని అయిపోయినాయి. లడ్డు మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళే వెళ్ళగానే లడ్డు ప్రిపరేషన్ అప్పుడే చేస్తున్నారు ఫ్రెష్గా. మీరు కూడా చూసారు కదా ఫస్ట్ వీడియోలో లడ్డు తయారు చేస్తున్నారు, అవి వెంటనే అమ్మేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది లడ్డు మాత్రం, చాలా బాగుంది టేస్ట్. ఇది మనిషికి కొంచెం కొంచెం ముక్క ఇచ్చేసాను, అందరూ ప్రసాదం లెక్క తినేసారు దాన్ని. మా జున్ను పొట్టోడైతే ఒక్క కాడ ఉంటలేడండి. ఏమైనా పక్కవారి సాపలోకి లేకపోతే పక్కవారి పరదాలోకి పోయి కూర్చొని నేను మీ ఫ్యామిలీ మెంబర్ను అన్నట్టు పోయి వాళ్ళతోటి మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ ఉంటుంది. అసలు మా దగ్గర నేనే ఉండలేదు అస్సలే. జున్ను పక్కవారి సాపలో పోయి కూర్చుంటుంది, లేకపోతే వాళ్ళు తింటా అంటే పోయి చూసి ఆడుతుంది, వాళ్ళతో మాట్లాడినట్టుగా వాళ్ళతోటి డ్యాన్స్ చేసినట్టుగా వాళ్ళ దాంట్లో కలిసిపోయి ఉంటుంది. అందరు షాక్ అయి చూస్తున్నారు తనని. మా జున్ను కోతి పిల్ల తయారైంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొన్ని అటు సైడు ఫారం సైడ్ వెళ్ళి దేవునికి మొక్కుకొని అది చికెన్ కొట్టించుకొని తీసుకొని వచ్చారు. ఇప్పుడు నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తా, తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. చాలా బాగా కుదిరింది టేస్టు. మనం ఇంట్లో ఇంటి దగ్గర వండుకునే దానికంటే మనం బయటికి వెళ్ళి కర్రీ చేసుకొని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అండి. ఒక ముద్ద ఎక్కువ తింటాం ఎందుకో, నాకైతే అలానే అనిపిస్తుంది. మీకు కూడా ఎవరికైనా అలా అనిపిస్తుందా? నాకైతే ఇంట్లో మనం చేసుకొని తినేదానికంటే ఇలా బయటికి వెళ్ళి బయటి వంటలాగా మనం పసరిక వంట అంటారు కదా, అట్లా ఆ విధంగా వర్షాలు పడడానికని అట్లా ఇట్లా మనం బయటికి వెళ్ళి మన పొలాలు చిలకలో కాకుండా ఇలా దేవుళ్ళ దగ్గరకు కాకుండా ఇట్లా మనం ఎక్కడికి వెళ్ళినా కానీ బయట వండుకొని తింటే అది కర్రీ ఎలా టేస్ట్ అయినా ఉండని, కుదరని కుదరకపోని కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక బుక్క ఎక్కువ తింటాము, ఎందుకో హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుందండి ఇట్లా బయటికి వెళ్ళి వండుకొని తిని స్పెండ్ చేయడం నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇది చికెన్ కర్రీకి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చికెన్ ఆ గిన్నెలోకి వేసేసి దీనికి కొంచెం అల్లమును కారం ఉప్పు అలాగే పసుపు పట్టించానండి. కొంచెం ఎందుకంటే నీచు వాసన అనేది ఎక్కువ రాకుండా మంచిగా దగ్గరికి ఫ్రై చేద్దామని అనుకున్నా. బట్ కొద్దిగా పులుసు పెట్టాను, చిక్కదనం లాగా పెట్టాను, చిక్కటి గ్రేవీ లాగా పెట్టాను. ఇప్పుడు ఇందులోకి అల్లం వేసుకున్నాను, అలాగే పసుపు వేసుకుంటాను, కొద్దిగా ఉప్పు కారం కూడా వేసుకుంటాను. వేసుకొని వీటిని మంచిగా పట్టించి పక్కకు పెట్టేస్తాను. అన్నీ పక్కకు పెట్టించి అవన్నీ చికెన్కి అంతా పట్టించి వాటిని పక్కకు పెట్టిన తర్వాతకి ఇలా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి హోల్ గరం మసాలా వేసి అలాగే పచ్చిమిర్చి వేసి తర్వాతకి టమాటా వేసి అన్నిటినీ మంచిగా పైన టమాటా తోలు పోయేంత వరకు వాటిని మంచిగా కలుపుకోవాలండి. అవి ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా చికెన్, అన్నీ ఉప్పు కారమును అల్లం కలిపి పెట్టుకున్నాను కదా చికెన్ ముక్కలకు, ఆ చికెన్ను ఇందులోకి వేసుకొని కలుపుకోవాలండి. ఇది ఒక ten minutes ten five minutes పాటు ఇలా వదిలేస్తే మనకు ఆ చికెన్లో నుండి వస్తాయి వాటరు. ఆ వాటర్ తోటే మనకు కర్రీ అనేది ఉడికిపోవాలి. అలా అయితే బాగా టేస్టీగా ఉంటుంది. వెంటనే వాటర్ పోయకుండా కాసేపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించామంటే ఈ చికెన్లోకి వాటర్ వస్తాయి. చూడండి ఎలా వచ్చాయి వాటర్, ఆ విధంగా వస్తాయి. మళ్ళీ మూత పెట్టేశాను. తర్వాతకి మళ్ళీ తీసి చూస్తే విడివిడిగా పీసులు కనిపించాయి. అప్పుడు నేను ఏం చేశానంటే కారం వేసాను, కారం ఉప్పు వేసేసాను. వేసేసి కలిపాను. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పాటు వదిలేసాను. ఆ పీసులకు అనేది ఉప్పు కారం పడితే మనకు మంచిగా ముక్క టేస్టీగా ఉంటుంది. నేను చిన్న చిన్న ముక్కలుగా చేయలేదండి, వాళ్ళు ఏ విధంగా అయితే కొట్టించుకొని తీసుకొని వచ్చారో అలానే చికెన్ని ప్రిపేర్ చేశాను నేను. అది కట్ చేయరాలేదు నాకు. ఇక ఇందులోకి ఇప్పుడు చికెన్ మసాలా, గరం మసాలా, అలాగే ధనియా పౌడరు ఇవన్నీ వేసానండి. మసాలాలన్నీ వేసేసాను. ఇక ఇంకొక five minutes two minutes five minutes పాటు ఉంచితే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి రెడీ అయిపోయింది కర్రీ ఎలా ఉందో, చాలా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ రోజు మాత్రం జాతరకి వచ్చారు పబ్లిక్, అసలు ఖాళీ లేదండి. అక్కడ సామాన్ పెట్టుకొని కూర్చో కూర్చోడానికి కూడా ప్లేస్ లేదండి. ఇలా అన్నం తినేసాము. తినేసిన తర్వాతకి ఇప్పుడు షాపింగ్ టైం, షాపింగ్కి వెళ్ళామండి అందరం. తిన్నాక నేను బగారా రైస్ ఇంటికాడనే చేశాను. అలాగే ఇలా శనగలను తాలింపేసి తీసుకొచ్చాను. నెక్స్ట్ చికెన్ అండి, మూడింటి స్పెషల్ మాకు ఆ రోజు. ఇలా తినేసి జాతరకి లోపలికి తీర్థంలోకి వెళ్ళాము. పిల్లలకి బొమ్మలు తీసుకుందామని. మా జున్నుగాడైతే ఆగమాగం చేశాడు అక్కడ బొమ్మలు అమ్ముకునే వాళ్ళ దగ్గర.
అవన్నీ పాడేశాడు. ఇలా పిల్లలకి తీసుకున్నాము. మా పిల్లలకి ఉన్ను అలాగే మా మరిది పిల్లలకి కూడా అందరికీ ఈ బొమ్మలు తీసేసుకున్నామండి. ఏది తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ అంటే పిల్లలకి చాలా బొమ్మలు వచ్చేసాయి, తీసుకున్నాము. మనిషికి ఒక బొమ్మ తీసుకున్నాము. ఇలా అన్ని షాపులు తిరుక్కుంటూ మాకు నచ్చినవి తీసుకున్నాము. ఇంకా ముందుకు వెళ్తుంటే అలాగే నేను ఏ జాతరకి వెళ్ళినా, ఎక్కడ ఏ దేవుని దర్శనానికి వెళ్ళినా కానీ కుంకుమ అనేది నేను కంపల్సరీ తీసుకుంటానండి. రెండు షీట్లు కట్టుకొని తీసుకొని వస్తాను. పెట్టుకునే కుంకుమ అయినా తీసుకుంటాను, లేదా కడపలకి పెట్టుకునే పసుపు కుంకుమ అయినా తీసుకుంటాను కంపల్సరీగా. ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా కూడా తీసుకొస్తాను నేను. అలాగే నాకు పెట్టుకోవడానికి కుంకుమ ఉంది ఇంట్లో, కానీ కడపలకి పెట్టుకోవడానికి పసుపు కుంకుమ అనేది లేదు, అది నిండుగా అయిపోయింది. అందుకని అది పసుపు కుంకుమనే తీసుకొని అమ్మ దగ్గర కొనేసానండి. ఇక్కడ మా వారు వీడియో తీస్తున్నాడు, తనే మేము షాపింగ్ చేస్తుంటే తనే తీశాడు వీడియో. ఇవన్నీ బ్రాస్లెట్లు, అలాగే క్యాప్స్, దేవుడి ఫోటోలు, ఇలా చైన్స్, గాజులు ప్రతి ఒక్కటి మేము చూసుకుంటూ నచ్చినవి తీసుకున్నామండి. కొంచెం పబ్లిక్ అనేది చాలా మంది ఉన్నారు కాబట్టి రేటు కూడా వాటికి తగ్గట్టే ఉన్నాయండి. మా నేను ఎప్పుడు తీసుకున్నా ఏమైనా తీసుకోవాలి వస్తువులు అని అనుకుంటే ఇలాంటి జాతర టైంలోనే తీసుకుంటానండి. ఎందుకంటే నాకు ఇక్కడ చాలా తక్కువకు వస్తాయి అనిపిస్తాయి. చూడండి, ఇగో ఈ చైను, నల్ల పూసల చైను, అలాగే ఆ చైను కూడా నేను ఇక్కడ జాతరలో తీసుకున్నాను. ఇవన్నీ కీ చైన్స్ అండి, చాలా బాగున్నాయి. మనకు నేమ్స్ రాసి ఏమన్నా రాసిస్తారు. ఇగో ఇవి చూపిస్తున్నాను కదా చైన్స్. ప్రజెంట్ నేను షార్ట్ వీడియోలో లేదా లైవ్లో వేసుకునే చైన్స్ అన్నీ నేను ఇక్కడ జాతరలోనే ఎక్కువ తీసుకుంటానండి. అన్నీ ఇక్కడ తీసుకున్న చైన్సే నాకు ఎక్కువగా ఉంటాయి. పిల్లలకి కూడా నేను ఎక్కువ ఇక్కడనే తీసుకుంటాను జాతరలోనే. నేను దాదాపుగా ఒక త్రీ ఫోర్ నల్ల పూసలది షార్ట్ నల్ల పూసలు తీసుకున్నాను. పిల్లలకేమో ఇలా ఉన్నాయి కదా పూసల దండలు, పిల్లలకేమో ఒక త్రీ ఫోర్ పూసల దండలు తీసుకున్నానండి. తీసుకొని అలాగే జిలేబీ తీసుకున్నాము, అలాగే కార తీసుకున్నాము పిల్లల కోసం తినడానికి. ఇప్పుడు షాపింగ్ అయిపోయాక కొన్ని వాటర్ తాగేసి ఇంటికి బయలుదేరామండి. ఇది అండి మా జాతర విశేషాలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Thank you అండి. Thank you so much. Thank you for watching. Thank you.